Infinito multiple services T G and A P మరి సమస్త ప్రజానీకానికి ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్ తెలియపరచినది ఏమనగా, మరి మీరంతా ఈ యొక్క చిరు వ్యాపారుల వద్దనే వ్యాపార వస్తువులు కొనాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ. ఏ ఊరమ్మా, ఏం పేరు?
రాయపర్తి.
రాయపర్త. ఎంత సంపాదిస్తావు రోజు?
రోజు ఏమొస్తాయి సార్? రోజు రెండు మూడు వందలు వస్తాయి.
రెండు మూడు వందలు వస్తాయి. ఎందరు కొడుకులు బిడ్డలు నీకు?
ఒక కొడుకు ఒకటి.
ఒక కొడుకు. మీ సార్ ఏం పని చేస్తాడు?
ఏం లేదు, కూలినాలే.
కూలినారు. పిల్లలు ఏం చదువుతాండు?
పెళ్ళి అయింది.
పెళ్ళిళ్ళు అయినాయి.
ఆరు
ఓకే. సో ఈ విధంగా మనము చిరు వ్యాపారుల వద్ద సామాన్లు కొంటే మరి వాళ్ళ కుటుంబానికి కూడా సాయం చేసినట్టు ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుండి ఈ చిరు వ్యాపారుల వద్దనే సామాన్లు. ఏ ఊరమ్మా?
ఈ ఊరే అయ్యా, ఈ ఊరే.
ఈ ఊరేనా? ఎంత సంపాదిస్తావు రోజు?
ఎంత సంపాదించలేక గివి పట్టుకొని పోయేవాడు. బాగా అదివరకు ఏమన్నా నమ్మితే వంద నూట యాభై వచ్చేది మాగా. ఇక ఇప్పుడు ఈ పండగ పండగ అవతల కాంచేది బేరాలు లేవు. యాభై వచ్చినా పట్టుకొని పోవాలి, రాకున్నా తెల్లారి ఎదురు చూడాలి.
వ్యాపారాలు సరిగా లేవని చెప్తుంది. సో ఇట్లా ఈ చిరు వ్యాపారులు మరి మనమంతా కూడా చిన్న వ్యాపారుల వద్దనే వస్తువులు కానీ ఏ ఐటమ్ అయినా కొంటే మన చిన్న వ్యాపారుల కుటుంబాలను మనము వాళ్ళకు సపోర్ట్ చేసుకున్నట్టు కావచ్చు, ఆదుకున్నట్టు ఉంటుంది. ఏ ఊరమ్మా మీది?
మాయా వరంగల్.
ఏ ఊరు? వరంగలా. ఎంత సంపాదిస్తావు రోజు?
ఏం సంపాదిస్తారు సార్? మంచిగా ఉన్నప్పుడు ఏమో పైసలు ఎక్కువ వస్తాయి, మంచిగా రాకముందు పైసలు తక్కువ వస్తాయి.
సో ఇట్లా వాళ్ళు యాభై వంద రూపాయల కోసము వాళ్ళు ఈ విధంగా వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్ద మాళ్ళల్లో పెద్ద షాప్స్లలో కాకుండా మరి ఈ చిరు వ్యాపారుల దగ్గర వస్తువులు కొనడం వల్ల ఈ చిరు వ్యాపారుల కుటుంబాలను మనం ఆదుకున్నట్టు ఉంటుంది. మరి వాళ్ళకు కూడా ఇప్పుడు లోకల్ సమాజము ప్రాబ్లం అయితే లోకల్ వ్యాపారాలు చిన్న వ్యాపారుల వ్యాపారాలు ఇబ్బంది పడితే వాళ్ళ యొక్క కుటుంబాలను ఆదుకునే విధంగా మన ఏ ఊరమ్మా?
మాది ఇక్కడే సారు, మాదా శివనగర్, శివనగర్ మాది.
ఎక్కడ? శివనగర్. ఎన్ని రోజుల పాటు చేస్తున్నావు ఈ వ్యాపారం?
చేతన సార్ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు. మరి అప్పటికిప్పటికి ఎట్లుంది వ్యాపారంలో?
ఇక గట్టినే సారు, కూలికి అమ్ముకొని తింటాను సారు, పొట్ట పెడతాను అట్లా. ఏం జర ఇబ్బంది అవుతుంది సారు. మా ఆయన మొన్న ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయిందా?
అయింది, ఓపెన్ ఆఫ్ సర్జరీ అయింది. పైసలు కోసం ఇజ్జత్ తీస్తాడు సారు. నా పైసలు ఇప్పుడు వెళ్తలేవు. ఎట్లా ఏం చేసుకోని ఎట్లా బతకాలి సారు? పిల్లలు ఉన్నారు.
ఎందరు పిల్లలు?
ఒక్కతే బిడ్డ.
ఒకటే బిడ్డ. సో వీళ్ళ సార్కు ఆపరేషన్ అయిందంట. మరి ఆమె జీవనోపాధి కోసం ఇట్లా వ్యాపారం చేస్తుంది కాబట్టి మనము ఈ చిరు వ్యాపారుల వద్దనే వస్తువులు కొంటే ఇది మన లోకల్ సమాజాన్ని మనము బాగుపరుచుకున్నట్టు ఉంటుంది. మరి మన పిల్లలు కూడా ఈ లోకల్ సమాజంతో ఉన్న పిల్లలతో తిరుగుతారు కాబట్టి వాళ్ళ పిల్లలు ఇబ్బంది ఉంటే మన పిల్లలు కూడా ఆ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఊరమ్మా?
రాయపర్తి సారు.
రాయపర్తి.
రాయపర్తి సారు.
ఎందరు కొడుకులు బిడ్డలు? ఎందరు?
ఇద్దరు కొడుకులే సారు, ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకులు. మీ సారేం పని చేస్తాడు?
ఏం పని సార్, కూలినాలు చేసుకుని బతుకుడు.
కూలి నాలు చేసుకోండి. సో ఇట్లా ఈ చిరు వ్యాపారులు మరి కుటుంబాలను వదిలి రోడ్డు మీద డస్ట్ విస్తుతో ఉంటున్నారు. మరి ఇలాంటి వాళ్ళను మనం ఆదుకునే విధంగా, అంటే ప్రత్యేకించి ఏం చేయకున్నా కానీ మనం వీళ్ళ దగ్గరనే వస్తువులు సామాన్లు కొంటే వాళ్ళ మనం కూడా ఈ లోకల్ చిన్న వ్యాపారులను డెవలప్ మనము వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మరి మన లోకల్ సమాజాన్ని మనం డెవలప్ చేసుకోకుండా ఎక్కడో ఉన్న ప్రాంతాల వారిని చేస్తే వారి ద్వారా మనకేం వస్తుంది, మన సమాజం ఏమవుతుందని కూడా ఈ సందర్భం ఆలోచించాలి. ఏ ఊరమ్మా?
మాది రాపర్తి.
రాపర్తి. సో ఇట్లా వివిధ ప్రాంతాల నుండి ఈ చిన్న వ్యాపారులు వాళ్ళ కుటుంబ పోషణ కోసం వచ్చి జీవన వృత్తిని కొనసాగిస్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నామో, మరి మన లోకల్ సమాజాన్ని కావచ్చు, చిన్న చిరు వ్యాపారులను కూడా కాపాడుకునే విధంగా మనం ఉంటే మన లోకల్ సమాజం బాగుపడుతుంది. ఏ ఊరమ్మా? ఏం పేరు?
మాది ఇక్కడనే శివనారు.
శివనగర్. సో వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇట్లా ఈ అండర్ బ్రిడ్జ్ శివనగర్ ప్రాంతంలో, శివ అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఈ చిరు వ్యాపారులు రోడ్ల మీద వాళ్ళ జీవనోపాధి కోసము, కుటుంబ ఆర్థిక పరిస్థితులు మెరుగుదిద్దుకునేందుకోసము, వాళ్ళ పిల్లల్ని కోసము ఇలా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చిరు వ్యాపారస్తుల దగ్గరనే మనము వస్తువులు కొంటే చిరు వ్యాపారస్తులను లోకల్ సమాజాన్ని బాగుపరిచినట్టు ఉంటుందని ఇన్ఫినిటో యొక్క అభిప్రాయము. మరి ఇలాంటి సమా మెరుగైన సమాజం కోసం లోకల్ సమాజం బచావ్, లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ యూత్కు బచావ్ అనే కార్యక్రమం చేస్తున్నందుకు మీరందరూ కూడా సహకరించి ఈ వీడియోను అన్ని వాట్సాప్ గ్రూప్లో, అన్ని సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తారని కోరుకుంటుంది ఇన్ఫినిటో మల్టిపుల్ సర్వీస్.